ప్రభునామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెల ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలండి. యిర్మీయా గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యిర్మీయా గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయం. ఇందులో ముఖ్యాంశం ఏంటంటే, యూదా ప్రజలను రెండు గంపల అంజూరపు పండ్లకు పోల్చినటువంటి పోలికను మనం ఈ అధ్యాయంలో చూడవచ్చు. యూదా ప్రజలను రెండు గంపల, ఆ గంపల్లో ఉన్నటువంటి అంజూరపు పండ్లకు పోలికలుగా పోల్చి ఒక విషయాన్ని ఈ అధ్యాయంలో దేవుడు యిర్మీయా ద్వారా సెలవిచ్చాడు. మొదటి మూడు వచనాల్లో మనం చూస్తే అంజూరపు పండ్ల దృష్టాంతాన్ని చెప్పాడు. ఒకసారి చదువుదాం. బబులోను రాజైన నెబుకద్రెజరు యూదా రాజైన యెహోయాకీము కుమారుడును యెకొన్యాయు యెకొన్యాను యూదా ప్రధానులను శిల్పకారులను కంసాలులను యెరూషలేము నుండి చెరపట్టుకుని బబులోనుకు తీసుకుపోయిన తర్వాత యెహోవా నాకు చూపగా యెహోవా మందిరం ఎదుట ఉంచబడిన రెండు గంపల అంజూరపు పండ్లు నాకు కనబడెను. ఒక గంపలో ముందుగా పరిపక్ ముందుగా పక్వమైన అంజూరపు పండ్ల వంటి మిక్కిలి మంచి అంజూరపు పండ్లుండెను. రెండవ గంపలో మిక్కిలి జబ్బైన అంజూరపు పండ్లు ఉండెను. అవి తినశక్యము కానంతగా జబ్బువి. దేవుని శిక్షలో బబులోనుకు వెళ్ళాలని దేవుడు ఇశ్రాయేలీయులకు చెప్పాడు. బబులోనుకు చెరకు వెళ్ళిన వారిని మంచి అంజూరపు పండ్లని, చెరకు వెళ్లకుండా వ్యతిరేకించిన వారిని జబ్బుగల అంజూరపు పండ్లని ఇక్కడ రెండు గంపలను దేవుడు చూపించాడు. ఆయన మందిరం ఎదుట రెండు అంజూరపు పండ్ల గంపలు ఉన్నాయి. ఒక గంపలోనేమో మిక్కిలి మంచివి, పరిపక్వమైనవి అంజూరపు పండ్లు ఒక గంపలో ఉన్నాయి. మరొక గంపలో మిక్కిలి జబ్బు ఉన్నాయి.
అవి ఎలాంటివంటే తినశక్యము కానంత జబ్బువి. ఇప్పుడు యెహోవా వాక్కు యిర్మీయాకు ప్రత్యక్షమై చెప్పింది ఏంటంటే, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా ఆజ్ఞ ఇచ్చేది ఏంటంటే, వారికి మేలు కలగవలెనని ఈ స్థలము నుండి నేను కల్దీయుల దేశమునకు చెరగా పంపు యూదులను ఒకడు ఈ మంచి అంజూరపు పండ్లను లక్ష్యపెట్టినట్లుగా లక్ష్యపెట్టును. వారికి మేలు కలుగునట్లు నేను వారి మీద దృష్టి ఉంచుచు ఈ దేశమునకు వారిని మరలా తిరిగి తీసుకుని వచ్చి పడగొట్టక వారిని కట్టెదను, పెల్లగింపక వారిని నాటెదను. వారు పూర్ణ హృదయముతో నా యొద్దకు తిరిగి రాగా వారు నా జనులగునట్లును నేను వారి దేవుడునగునట్లును నేను యెహోవానని నన్నెరుగు హృదయాన్ని వారికి ఇచ్చేదను. మరియు యూదారాజైన సిద్కియాను అతని ప్రధానులను దేశంలో శేషించిన వారిని ఐగుప్తు దేశమున నివసించు వారిని మిక్కిలి జబ్బువైనందున తినశక్యము కాని ఆ జబ్బు అంజూర పండ్ల వలె ఉండజేసేదను అని యెహోవా సెలవిచ్చుచున్నాడు. మరియు వారు ఇటు అటు చెదరగొట్టబడుటకై భూరాజ్యములన్నిటిలోనూ నేను వారిని తోలివేయి స్థలములన్నిటిలోనూ వారిని భీతి భీతికరముగాను నిందాస్పదముగాను సామెతగాను అపహాస్యాస్పదముగాను శాపాస్పదముగాను ఉండజేసేదను. నేను వారికిని వారి పితరులకు ఇచ్చిన దేశంలో ఉండకుండా వారు పాడైపో వరకు నేను ఖడ్గమును క్షామమును తెగులును వారిలోనికి పంపేదను. దేవుని శిక్షలో ఇస్రాయేలీలు ఐగు బబులోను దేశానికి వెళ్ళాలి. అలా వెళ్ళిన వారు మంచి అంజూరపు పండ్ల గంపలో ఉన్న అంజూరపు పండ్లు లాంటి వారు. మేము ఆ బబులోను రాజుకు బానిసలము కాము, మా ఇష్టం వచ్చినట్టుగా మేము ఈ దేశంలోనే ఉంటాం, లేదా వేరే దేశానికి వెళ్తాం, కానీ బబులోను రాజు చేతి కిందకి మేము వెళ్ళాం అన్న వాళ్ళని మిక్కిలి జబ్బైన అంజూరపు పండ్లుగా పోల్చాడు. మరి ఏంటి, ఎందుకు దేవుడు వీరికి శిక్ష విధిస్తున్నాడు? మరి మనకు కూడా ఈనాడు క్రైస్తవులుగా ఉన్న మనం కూడా శిక్ష అనుభవించాలా అనే విషయాన్ని గురించి మనం ఆలోచన చేద్దాం. ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం పంతొమ్మిదో వచనం. నేను ప్రేమించు వారిని అందరినీ గద్దించి శిక్షించుచున్నాను గనుక నీవు ఆసక్తి కలిగి మారు మనసు పొందుము. నేను ప్రేమించు వారి అందరినీ ఆయన ఏం చేస్తాడంట, దేవుడు ఎవరినైతే ప్రేమించే ప్రేమిస్తాడో వాళ్ళందరినీ గద్దిస్తాడు, శిక్షిస్తాడు. హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయం ఏడవ వచనం నుంచి, శిక్షాఫలము పొందుటకై మీరు సహించుచున్నారు. దేవుడు కుమారులనుగా మిమ్మల్ని చూచుచున్నాడు. తండ్రి శిక్షింపని కుమారుడెవడు? కుమారులైన వారందరూ శిక్షలో పాలు పొందుచున్నారు. మీరు పొందని ఎడల దుర్బీజులే గాని కుమారులు కారు. మరియు శరీర సంబంధమైన తండ్రులు మనకు శిక్షకులై ఉండిరి, వారి యందు భయభక్తులు కలిగి ఉంటిమి. అట్లయితే ఆత్మలకు తండ్రి అయిన వానికి మరి ఎక్కువగా లోబడి బ్రతకవలను కదా. వారు కొన్ని దినముల మట్టుకు తమకిష్టం వచ్చినట్లు మనల్ని శిక్షించిరి గాని మనము తన పరిశుద్ధతలో పాలు పొందవలనని మన మేలు కొరకే ఆయన మనలను శిక్షించుచున్నాడు. ఆనాడు ఇశ్రాయేలీలు యూదా జనాంగానికి బబులోను దేశాన్ని చెరగా నియమించాడు, శిక్షించాడు వాళ్ళని. కారణం ఏంటంటే తన పరిశుద్ధతలో వారు పాలు పొందాలని, మేలు కొరకే. మరి మనం దేవుని బిడ్డలం, మనం కూడా మనల్ని కూడా దేవుడు తండ్రిగా మనల్ని కుమారులుగా ఎంచి మనల్ని శిక్షించుచున్నాడు. మరి మనం దేవుని శిక్షకు లోబడుచున్నామా? ఆ విషయాన్ని మనం గ్రహించుకోవాలి. యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం ఏడో వచనం, కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ వద్ద నుండి పారిపోవును. ఇక్కడ ప్రభువు ఇశ్రాయేలుతో చెప్పాడు, నా శిక్షలో భాగంగా బబులోను రాజు అయిన నెబుకద్నెజరు దగ్గరికి మీరు వెళ్ళండి. అలా అన్నప్పుడు చాలామంది ఏమన్నారంటే, కొద్దిమందే లోబడి వెళ్ళారు, మరికొద్ది మంది చాలామంది మేము వెళ్ళం, మేము లోబడం, మేము ఈ దేశంలోనే ఉంటాము అన్నారు. కొందరు ఇశ్రాయేలీలైతే ఏమన్నారంటే, మనం నెబుకద్నెజరు యొక్క శిక్షను తప్పించుకోవడానికి ఐగుప్తు దేశానికి వెళ్ళిపోదాము అన్నారు. యిర్మీయా గ్రంథం నలభై మూడో అధ్యాయంలో మరి తేటగా మనం ఈ సందర్భాన్ని గ్రహించగలం, నేర్చుకోగలం.
ప్రభు పిల్లలైనటువంటి మనం మనం చేయాల్సింది ఏంటంటే దేవుని శిక్షను మనం తృణీకరించకూడదు. ప్రభు యొక్క శిక్షను మనం ఏం చేయకూడదు? తృణీకరించకూడదు. సామెతల గ్రంథకర్త అంటాడు మూడో అధ్యాయంలో, సామెతలు మూడు పదకొండు, నా కుమారుడా, యెహోవా శిక్షను తృణీకరింపవద్దు, ఆయన గద్దింపునకు విసుకవద్దు. యోబు గ్రంథం యోబు గ్రంథం ఐదో అధ్యాయం పదిహేడవ వచనం, దేవుడు గద్దించు మనుష్యుడు ధన్యుడు, కాబట్టి సర్వశక్తుడగు దేవుని శిక్షను తృణీకరింపకుము. హెబ్రీ పత్రికలో చదివాం కదా మనం. హెబ్రీ పత్రిక పన్నెండో అధ్యాయంలో మనం చదివాం. పన్నెండు ఐదు చదివితే, నా కుమారుడా, ప్రభువు చేయు శిక్షను తృణీకరించకుము, ఆయన నిన్ను గద్దించినప్పుడు విసుగకుము. ప్రభువు తాను ప్రేమించు వానిని గద్ది శిక్షించి తాను స్వీకరించు ప్రతి కుమారుని దండించును అని కుమారులతో సంభాషించినట్లు మీతో సంభాషించుచు మీతో సంభాషించు ఆయన హెచ్చరికను మరచితిరి అంటున్నాడు. కాబట్టి ప్రభు బిడ్డలైనటువంటి మనం, మనల్ని కూడా దేవుడు తన కుమారులుగా కుమార్తెలుగా ఎంచి ఆయన తండ్రి అయి మనల్ని శిక్షించి మంచి మార్గంలో పెట్టాలనేది ఆయన యొక్క ఆశ. మరి శిక్ష వారికి నియమించాడు. నెబుకద్నెజరు చేతికి దొరికి అతని ద్వారా వాళ్ళు బబులోను దేశానికి చెరగా వెళ్ళాలి. అది దేవుని యొక్క నిర్ణయం. వారికి శిక్షగా డెబ్బై సంవత్సరాల చెరను దేవుడు నిర్ణయించాడు. మరి ఎందుకు ఈ శ్రమ? శ్రమ వల్ల కలిగే మేలేంటి? అది కూడా రాశాడు అది కూడా రాశాడు. మన భాగంలోకి వస్తే ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం పంతొమ్మిదో వచనం ఒకసారి చదివితే, నేను ప్రేమించు వారిని అందరినీ గద్దించి శిక్షించుచున్నాను గనుక నీవు ఆసక్తి కలిగి మారు మనస్సు పొందుము. ప్రభు మనల్ని శిక్షించేది ఎందుకు అంటే మారు మనస్సు పొందడానికి. మరి యూదులు, ఇశ్రాయేలుల ప్రజలు ఏం చేశారు? దేవుణ్ణి విడిచిపెట్టి విగ్రహాలను పూజించడం మొదలుపెట్టారు. అందుకే దేవుడు వారికి శిక్షగా డెబ్బై సంవత్సరాలు బాబేలు చెరను నియమించాడు. ఆ చెరలో నుండి వచ్చిన తర్వాత వాళ్ళు బుద్ధి తెచ్చుకుంటారు.
అరే, మనం దేవుణ్ణి విడిచిపెట్టినందువల్ల, మన తండ్రిని వదిలేసినందువల్ల, మనల్ని ఎంతో ప్రేమగా చూసేటువంటి మన తండ్రిని విడిచిపెట్టి అన్య దేవతలను అనుసరించినందువల్ల మనకి దుర్గతి కలిగింది. ఈ దుస్థితిలోనికి మనం వచ్చాము. ఇంకా ఎన్నడూ కూడా మనం దేవునికి వ్యతిరేకంగా చేయకూడదని వారిలో మారు మనస్సు కలుగుట కొరకే దేవుడు వారిని విడిచిపెట్టాడు, శిక్షకు అప్పగించాడు. కాబట్టి మనల్ని కూడా దేవుడు శిక్షించినప్పుడు మనలో కూడా మారు మనస్సు కలుగుతుంది. ఇంకా విధేయత అన్నమాట. శ్రమల్లో ఏంటి? విధేయత. హెబ్రీ పత్రికలో మనం చదువుతాం. హెబ్రీ పత్రిక ఐదవ అధ్యాయం ఏడవ వచనం, శరీరధారి అయి ఉన్న దినములలో మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలు యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను. మరియు ఆయన కుమారుడై ఉండియు తాను పొందిన శ్రమల వలన విధేయతను నేర్చుకొనెను అని మనం చదువుతాం. శ్రమ మనల్ని విధేయులుగా చేస్తుంది. శ్రమ మనల్ని విధేయులుగా చేస్తుంది. ఒకటి మారు మనసు కలగజేస్తుంది, రెండవది విధేయత కలిగేటట్టు చేస్తుంది. నూట పంతొమ్మిదో కీర్తన రాసిన కీర్తనకారుడు నూట పంతొమ్మిది అరవై ఏడు, శ్రమ కలుగక మునుపు నేను త్రోవ విడిచి తిని, ఇప్పుడు నీ వాక్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను. దేవుని వాక్యాన్ని అనుసరించి నడుస్తాం. డెబ్బై ఒకటో వచనం, నేను నీ కట్టడలను నేర్చుకొనినట్లు నేర్చుకొనున్నట్లు శ్రమ నొందియుండుట నాకు మేలాయను. శ్రమలో దేవుని యొక్క కట్టడలు నేర్చుకుంటాం, దేవుని పరిశుద్ధతలో పాలు పొందుతాం, శ్రమలలో సువర్ణముగా మారుతాం. బంగారాన్ని శుద్ధి చేయడానికి అగ్నిలో వేస్తారు. అగ్నిలో సువర్ణం నాశనం అయిపోదు, మేలిమి బంగారమై మళ్ళా కనపడదు. యోబు గారు అదే అంటాడు. క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు ఈ శ్రమల వల్ల మనకు మెప్పు, ఘనత, మహిమ పొందుతాం. పేతురు తన పత్రికలో రాశాడు, ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు శ్రమ పొందుతున్న మనకు మెప్పు, మహిమ, ఘనత కలుగుతాయి.
మరి క్రీస్తు కొరకు మనం పడే శ్రమల్లో ఇలాంటి ఆశీర్వాదాలు ఉన్నాయి. అందుకే ఫిలిప్పీ పత్రిక మొదటి అధ్యాయం ఆఖరి వచనాన్ని చదివితే, క్రీస్తునందు విశ్వాసముంచుట మాత్రమే గాక ఆయన పక్షమున శ్రమపడుటయు ఆయన పక్షమున మీకు అనుగ్రహింపబడెను. మనకు లోకముతో కలుగు శిక్షావిధిలో మనకు పాలు పంపులు లేవు. కాబట్టి లోకానికి కలిగేటువంటి శిక్ష, నిత్య శిక్షకు మనం పాత్రులం కాదు, అందు నుంచి తప్పించబడ్డాం. కనుక ఈ లోకంలో ప్రభు ద్వారా మనం శిక్షించబడుతున్నాం. అందుకే ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధి లేదు. మరి క్రీస్తుని అంగీకరించి మారు మనసు పొంది వాక్యాన్ని విని విశ్వసించుట ద్వారా మనము రక్షణ పొందగలము, నిత్య నాశనాన్ని తప్పించుకోగలం, నిత్య జీవాన్ని స్వతంత్రించుకోగలం. ఇశ్రాయేలీయులు దేవుని శిక్షకు లోబడితే వారిని ఏం చేస్తానో చెబుతున్నాడు ఈ అధ్యాయంలో. మంచి అంజూర పండ్లతో పోలుస్తాడు. ఆయన ఏమంటున్నాడంటే ఐదో వచనం, వారికి మేలు కలగవలనని ఈ స్థలము నుండి నేను కల్దీయుల దేశమునకు చెరగా పంపు యూదులను ఒకడు ఈ మంచి ద్రాక్ష పండ్లను లక్ష్యపెట్టినట్లుగా లక్ష్యపెట్టు. ఇప్పుడు పండ్ల కొట్టుకు వెళ్ళినా కూరగాయల కొట్టులకు వెళ్ళినా మనం పుచ్చు వాటినే ఏరుకుంటాం కదండి. కానే కాదు, మంచి వాటిని సెలెక్ట్ చేసుకుంటాం. కాబట్టి దేవుని మాటకు విధేయత చూపేవారు మంచి అంజూరపు పండ్లు. ఆరో వచనంలో వారికి మేలు కలుగుతుంది, వారికి మేలు కలుగుతుంది. వారి మీద దేవుడు తన దృష్టి ఉంచుతాడు. ఆరో వచనంలో నేను వారి మీద దృష్టి ఉంచు ఉంచుచు అంటాడు. ప్రభు మన మీద దృష్టి పెడతాడు, వారి దేశానికి మరలా తీసుకొస్తాడు. ఈనాడు సంఘాన్ని కూడా పరలోకంలో చేరుస్తాడు. ఇంకా మనం చూస్తే ఆరో వచనంలోనే పడగొట్టక కట్టేదను, పెళ్ళగించక నాటెదను అంటారు. ప్రభు మనల్ని కూడా కట్టువాడు, ప్రభు మనలను కూడా నాటువాడు.
ఇంకా వారికి ఆయనే ప్రభువు అని ఎరిగే హృదయాన్ని ఇస్తాడు. వారికి ఆయనే ప్రభువు అనేటువంటి సత్యాన్ని గ్రహించేటువంటి, యెహోవాను ఎరిగి ఉండేటువంటి హృదయాన్ని దేవుడు వారికి ఇస్తాడు. లోబడితే లోబడితే మేళ్ళు, లోబడకపోతే ఎనిమిదవ వచనం నుంచి పదవ వచనం వరకు. ఎనిమిదవ వచనంలో ఏమంటున్నారు? మరియు యూదారాజైన సిద్కియాను అతని ప్రధానులను దేశంలో శేషించిన వారిని, ఐగుప్తు దేశములో నివసించే వారిని మిక్కిలి జబ్బు అయిన తినశక్యము కానంత జబ్బు అయినటువంటి అంజూర పండ్ల వలె ఉండజేసేదను అని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి వారికి బాధ కలగజేస్తాడనమాట. ఇంకా తొమ్మిదవ వచనంలో ఇటు అటు వారు చెదరగొట్టబడతారు, భూరాజ్యములన్నిటిలోనికి తోలివేయబడతారు. వారు నిందాస్పదంగా, సామెతకు ఆస్పదంగా, అపహాస్య అపహాస్యానికి ఆస్పదంగా వారిని ఉండజేస్తాడు. ఖడ్గమును క్షామాన్ని వారికి కలిగిస్తాడు. వాళ్ళందరూ అవిధేయులైతే. కాబట్టి దేవుని శిక్షకు లోబడక, దేవుడు శిక్షగా నియమించిన బబులోను దేశానికి వారు వెళ్ళక, మేము వెళ్ళాం, ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, మేము ఇక్కడే ఉంటామని ఉండి ఆ తర్వాత కాలంలో మరలా నెబుకద్నెజరుకు భయపడి ఆయా దేశాలకు పారిపోయిన వాళ్ళలో, ముఖ్యంగా ఐగుప్తుకు పారిపోయిన వాళ్ళలో యూదులు ఉన్నారు. వారు అవిధేయులు, అందుకే వారికి శిక్ష. ఈనాడు మనం విశ్వాసం ఉంచుట మాత్రమే కాదు, విధేయులం అవ్వాలి. ఒకవేళ మనం విధేయులం కాకపోతే మనకు కూడా బాధ తప్పదు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండు ముప్పైలో చదువుతాం, అందువల్ల మీలో కొందరు బలహీనులవుతున్నారు, రోగులవుతున్నారు, నిద్రిస్తున్నారు అంటాడు. అంతేకాదు, పరలోకంలో అల్పులుగానే ఉంటాం మనం ఆయనకు విధేయులం కాకపోతే. రక్షణ ఉచితమేనండి, కానీ బహుమానాలు మాత్రం కష్టపడి సంపాదించుకోవాలి. రక్షణ ఉచితమే, విశ్వాసము ద్వారా దేవుడు నిన్ను రక్షిస్తాడు. కానీ పరలోకంలో నీవు నేను ఉన్నతంగా ఉండాలి అంటే, మహిమలో నిత్యము కూడా గనులుగా ఉండాలంటే లోబడాలి, లేకపోతే అల్పులుగానే ఉండిపోతాం.
ఇంకా ఏ ఏ దేశాలకు వాళ్ళు పారిపోయారో తలదాచుకోవడానికి ఆయన శిక్షను తృణీకరించారో వారిని మరలా ఆ దేశాల్లో ప్రవేశింపనీయడు. ఈనాడు కూడా అంతేనండి. విశ్వాసము ద్వారా రక్షణ పొందకపోతే వారికి పరలోకం లేదు, వారు పరలోకంలో ప్రవేశించరు. చూడండి, నామకార్థ క్రైస్తవులు ఉంటారంటే ఉపకారాల కోసం ప్రభువును నమ్మేవారు. బాధ వచ్చినప్పుడు మొక్కుబడులు చేసుకుని బాధ తీరిపోయిన తర్వాత మర్చిపోయేవాళ్ళు. అసలు వాళ్ళు ప్రభువుని ఎందుకు అంగీకరించారో తెలియనటువంటి స్థితిలో ఉన్నవారు. మరి నీవు దేవుని ఏర్పాటులో ఉన్నావా? ఆయన ఏర్పాటులో ఉన్నవారు తప్పనిసరిగా ఆయనకు విధేయులవుతారు. మరి నామకార్థుల్లో పెద్దలుంటారు, నామకార్థుల్లో విశ్వాసులు ఉంటారు, నామకార్థుల్లో సేవకులు కూడా ఉంటారు. నామకార్థ ఇశ్రాయేలీలు వారి దేశంలో ప్రవేశించకుండా త్రోసివేయబడ్డారు. అలాగే నామకార్థ క్రైస్తవులు కూడా పరలోకంలో ప్రవేశించకుండా తోసివేయబడతారు. అందుకే ప్రభు చెప్పాడు ఆయన కొండ మీద ప్రసంగంలో, ప్రభువా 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 అని నన్ను పిలిచి ప్రతివాడు పరలోకంలో ప్రవేశించడు, పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారం చేసేవాడే ప్రవేశిస్తాడని చెబుతూ వాళ్ళు అంటారట, అయ్యా మేము నీ నామమున దెయ్యములు వెళ్ళగొట్టలేదా? నీ నామమున ప్రవచింపలేదా? నీ నామమున అద్భుతాలు చేయలేదా అని చెప్పసాగుదురు, చెబుతూ ఉంటారు. అప్పుడు ప్రభు అంటాడు, మీరెవరో నాకు తెలియదు, అక్రమం చేయవారులారా నా యొద్ద నుండి తొలగిపోండి అంటాడు. కాబట్టి మనం ఏదో ఉపకారాల కోసం, మేలుల కోసం, ఏది రోగాలు పోతాయి, జబ్బులు పోతాయి, ఆస్తి ఐశ్వర్యాలు సంపాదించవచ్చు, వీటి కోసమే కదా మనుషులు వెంపర్లాడేది. భోగభాగ్యాలు సంపాదించుకోవాలి, అష్టైశ్వర్యాలు సంపాదించుకోవాలి, పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవాలి, ఎలాగ తాపత్రయపడేవాళ్ళు క్రైస్తవులు కూడా ఉన్నారు. నిజముగా క్రీస్తుని అంగీకరించి నేను రక్షణ పొంది ఆయన బిడ్డగా జీవించి విధేయుడనై విధేయురాలనై ఆయన మెప్పు పొందాలనుకునేవారు బహు తక్కువ మంది. మరి మనం ఎలా ఉన్నాం? మీరు నేను మంచి అంజూర పండ్లమా, జబ్బువైన అంజూర పండ్లమా? మనల్ని మనం పరీక్షించుకోవాలి. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరొక అధ్యాయాన్ని ప్రారంభించుకుందాం. దేవుడు ఈ వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.